నమస్తే, నా పేరు ప్రశాంతి. Y news కు స్వాగతం.
తెలుగుదేశం పిలుస్తుంది, రా కదలిరా. ఈ నెల 13వ తేదీ సాయంత్రం 3 గంటలకు తుని నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ విస్తృత స్థాయి సమావేశం. సభా వేదిక తేటగుంట క్యాంపు కార్యాలయం. సభ అధ్యక్షురాలు గౌరవ ప్రభుత్వ విప్ శ్రీమతి యనమల దివ్య గారు, ముఖ్య అతిథి తెలుగుదేశం పార్టీ పొలిట్ బ్యూరో సభ్యులు గౌరవ శ్రీ యనమల రామకృష్ణుడు గారు, బూత్ కన్వీనర్లు, యూనిట్ ఇన్ఛార్జీలు, కో యూనిట్ ఇన్ఛార్జీలు, క్లస్టర్ ఇన్ఛార్జీలు, కో క్లస్టర్ ఇన్ఛార్జీలు మరియు మండల పట్టణ ప్రధాన కమిటీలు, అనుబంధ కమిటీల సభ్యులు, సోషల్ మీడియా మరియు ఐటీడీపీ సభ్యులు హాజరు కావాల్సిందిగా కోరుచున్నాం. ఇట్లు తెలుగుదేశం పార్టీ తుని నియోజకవర్గం. వైసీపీ పాలనలో రాష్ట్రాన్ని సర్వనాశనం చేశారని, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక రాష్ట్ర అభివృద్ధి లక్ష్యంగా రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పనిచేస్తున్నారని పలాస ఎమ్మెల్యే గౌతు శిరీష అన్నారు. పలాస ఎమ్మెల్యే కార్యాలయంలో నూతనంగా ఎన్నికైన టీడీపీ క్లస్టర్, బూత్ కన్వీనర్, మండల కన్వీనర్లతో బుధవారం ఆమె ప్రమాణ స్వీకారం చేశారు. ముందుగా దివంగత ముఖ్యమంత్రి నందమూరి తారక రామారావు విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. అనంతరం పలాస నియోజకవర్గ ఎన్నికల పరిశీలకులు చౌదరి బాబ్జీ అధ్యక్షతన జరిగిన సమావేశంలో ఆమె మాట్లాడుతూ రాష్ట్రాన్ని అభివృద్ధి చేసేందుకు ఎమ్మెల్యే, మంత్రులు, ముఖ్యమంత్రి వరకు శ్రమిస్తున్నారన్నారు. రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టేందుకు కంపెనీలు వస్తున్నాయని, యువతకు ఉద్యోగావకాశాలు లభిస్తున్నాయన్నారు. రానున్న స్థానిక సంస్థల ఎన్నికల్లో శతశాతం టీడీపీ నాయకులు గెలిపే లక్ష్యంగా పనిచేయాలని పిలుపునిచ్చారు. కష్టపడిన వారికి పార్టీ పదవులు ఇస్తుందని, అందుకు ఉదాహరణ ప్రమాణ స్వీకార కార్యక్రమమని అన్నారు. ఈ కార్యక్రమంలో AP Trade Promotion Corporation chairman Vajja Baburao, TDP జిల్లా ప్రధాన కార్యదర్శి పి విఠలరావు, లోడగల కామేశ్వరరావు, గురిటి సూర్యనారాయణ, డొక్కరి శంకర్, కొత్తం లక్ష్మణ్ కుమార్, గాలి కృష్ణారావు తదితరులు పాల్గొన్నారు.
అక్కడక్కడ కావాలని ఇబ్బంది పెట్టేవారు కూడా ఉంటారు. దయచేసి అది పెద్దల దృష్టికి తీసుకురండి. కానీ ముఖ్యంగా సోషల్ మీడియాని పార్టీ తాలూకా పేరు ప్రతిష్టలు పెంచేలా వాడదాము, అంతే తప్పితే పార్టీ పేరు ప్రతిష్టలు కిందకు దిగేలా దయచేసి సోషల్ మీడియాని వాడొద్దు అని కోరుకుంటున్నాను. పలాస నియోజకవర్గం శ్రీకాకుళం జిల్లాలో ఒక ప్రత్యేకమైన నియోజకవర్గం. గత 16 నెలలుగా ఈ నియోజకవర్గంలో మనం చేస్తున్న అభివృద్ధి కార్యక్రమాలు ఎక్కడా జరగలేదని మనందరికీ తెలుసు. దానికి కారణం కూటమి ప్రభుత్వంతో పాటు ఫోన్ చేయగానే అండదండగా నిలుస్తున్న మనందరి అభిమాన నాయకులు రామ్మోహన్ నాయుడు గారైతే, మరొక పక్క రాష్ట్ర మంత్రిగా మన కుటుంబ మిత్రులుగా ఏదడిగినా సహకరిస్తున్న అచ్చెన్నాయుడు గారు అయితే, ముఖ్యంగా మన జిల్లా అధికారులు ఇటు కలెక్టర్ గారు కానీ జేసీ గారు కానీ అడగడమే తరువాయి అండదండలు అందిస్తున్నారు. ఈరోజు ఒక మంచి టీమ్ తో పనిచేస్తున్నాం. మనకు కావాల్సింది మనందరి ఐకమత్యం. దయచేసి సోషల్ మీడియా ద్వారా మనలో మనకి ఇబ్బందులు కలగజేయాలని ప్రయత్నిస్తూనే ఉంటారు పని లేని పనికి మాలిన ప్రతిపక్ష నాయకులు. దయచేసి అలాంటివి మనసులో పెట్టుకోవద్దు. ఈరోజు నాకేమిచ్చింది పార్టీ కాదు, పార్టీకి మనం ఏమిచ్చామని మనందరికీ రుజువు చేసిన నాయకులు స్వర్గీయ ఎర్రన్నాయుడు గారు. ఆయన చేసిన త్యాగం వృధా పోలేదని మీ అందరికీ తెలుసు. రాజకీయాల్లో లేకపోయినా రెండు సంఘటనలు నాకు గుర్తున్నాయి. ఒకసారి ఎర్రన్నాయుడు గారికి రాజ్యసభ ఎంపీ వచ్చేస్తుందని కన్ఫర్మ్ అయిపోయింది, కానీ లాస్ట్ మినిట్ లోని దేవేందర్ గౌడ్ గారికి ఇచ్చారు. ఆ రోజు హైదరాబాద్ ఎమ్మెల్యే క్వార్టర్స్ లో నేను ఉన్నానండి. చాలా మంది వచ్చి సార్ మీకు వస్తారనుకున్నారంటే ఆయన అన్న మాట నిజంగా హ్యాట్స్ ఆఫ్. మనవాడికే కదయ్యా ఇచ్చారు, ఎవరికి ఇచ్చినా మనలోనే ఉంటుంది. అది ఎర్రన్నాయుడు గారి పార్టీ పట్ల నిబద్ధత. ఎర్రన్నాయుడు గారిని మనందరం ఎంత గౌరవిస్తామో తెలుసు. ఆ స్థాయికి చేరుకోవాలని కూడా మనం చూద్దాం. ఒక్కొక్కసారి మనకి అనుకున్నది రాదు, నాకు తెలుసు. దానికి నాకు ఉదాహరణ, నాకు స్ఫూర్తి నా తండ్రి. చాలా మంది చెప్తారు 6 సార్లు ఎమ్మెల్యే, కానీ ఆయనకి వచ్చిన పదవులు, కానీ ఏ రోజు ఏ జెండాతో తన రాజకీయ జీవితం మొదలు పెట్టారో ఆ జెండాతోనే ఈ రోజు రిటైర్ అయ్యి మళ్ళీ ఆయన వారసురాలు నన్ను ఆ జెండాతోనే తీసుకొచ్చారు. కానీ ఏ రోజు ఉన్నది ఉన్నట్టు మాట్లాడతారంటే పార్టీ మీద ఆయనకి అసంతృప్తి లేదు. మనం కూడా ఆలోచించుకోవాలి, పదవులు 10 ఉన్నప్పుడు 100 మందికి ఎలా సాటిస్ఫై చేయగలం? అయితే ఖచ్చితంగా కష్టపడ్డ వాళ్ళకి తెలుగుదేశం ప్రభుత్వంలో పదవులు ఇచ్చే విధంగా ఈరోజు లోకేష్ గారు ఒక కొత్త వినూత్న రీతిలో వెళ్తున్నారు. ఎమ్మెల్యే చెప్పిన వాళ్ళకి ఎమ్మెల్యే ద్వారా వచ్చిన పేరుకి వారు ఎటువంటి ప్రయారిటీ ఇవ్వటం లేదు. వాళ్ళ టీము ద్వారా గత 5 సంవత్సరాలు ఎవరు గ్రౌండ్ లెవెల్ యాక్టివ్ గా ఉన్నారు, వైసీపీ పార్టీ ఇబ్బందులు పెడుతున్నప్పుడు ఇంట్లో దాక్కోకుండా బయటకు వచ్చి పోరాడింది ఎవరు అన్న పేరు సెలెక్ట్ చేసుకొని మరి ఈరోజు ఇస్తున్నారు. నిజంగా హ్యాపీగా ఉంది. కష్టపడే వాడికి పదవి వచ్చి తీరాలి. దయచేసి ఈరోజు అఫీషియల్ గా పదవి స్వీకరిస్తున్న ప్రతి ఒక్కరికి పదవులతో పాటు చాలా బాధ్యతలు కూడా ఈరోజు పార్టీ మనకు అప్పచెప్పింది. ఈ రోజు గెలిచేసామా అని కాదు, రేపు కూడా గెలవాలి అని ఆలోచించేవాడే నాయకుడు.
మనకి ఇబ్బంది పెట్టిన వాళ్ళని ఒక హద్దు దాటితే ఖచ్చితంగా ఇబ్బంది పెడతాం, వచ్చే వాళ్ళని కలుపుకుంటూ ముందుకు వెళ్దాం. మళ్ళీ 2029లో రాష్ట్రంలో పలాసాలు, మండలాల్లో, కేంద్రాల్లో ప్రతి దగ్గర మనం గెలుపు పొందాలంటే ఈ రోజు నుండి మనం తీసుకునే బాధ్యతను బట్టి ఆధారపడి ఉంటుంది. తొందరలోనే స్థానిక సమరానికి వెళ్తున్నాం. నాకైతే 100కి 100% నమ్మకం ఉంది. ఇటు జనసేన అటు బీజేపీ పార్టీలను కలుపుకుంటూ సర్పంచ్ ఎన్నికల్లోని అలాగే ఎంపీటీసీ, జెడ్పీటీసీ, మున్సిపాలిటీ ఎన్నికల్లో మనకి 100కి 100% విజయం సాధించాలంటే ఇక్కడ ప్రతి ఒక్కరు కూడా పార్టీకి అండగా ఉండాలి. ఒక్కరిని మర్చిపోకూడదండి. నేనైనా ఎవరైనా ఈరోజు నా వెనకాలన్న పసుపు జెండా బట్టే, నేను వేసుకున్న పసుపు బట్టలు బట్టే నా గౌరవం కానీ నా మొహం చూసి కాదని గుర్తు పెట్టుకున్నప్పుడు, పార్టీయే హైకమాండ్ అన్నప్పుడు వాళ్ళు చెప్పిన మాట ఖచ్చితంగా ఆచరించి తీరాలి. కొంతమంది మీద కేసులు పెట్టించుకొని జైలుకు కూడా వెళ్ళొచ్చి 5 సంవత్సరాలు మళ్ళీ తెలుగుదేశం పార్టీని, కూటమి ప్రభుత్వాన్ని ఈరోజు అధికారంలో కూర్చోబెట్టిన, ముఖ్యంగా పలాసలో ఒక ఆడపిల్లని చూడకుండా ఎంత ఇబ్బందులు పడినా మా శిరీషమ్మ మీద మాకు నమ్మకం ఉంది అని నన్ను నిజంగా సుమంగిలానే తయారు చేసి ముందుకు నడిపించి ఈ రోజు 41,000 మెజార్టీతో అధికారంలో కూర్చోబెట్టి ఎమ్మెల్యే చేసిన నా పలాస నియోజకవర్గ తెలుగుదేశం కుటుంబ సభ్యులందరికీ పేరు పేరున పాదాభివందనం చేసుకుంటున్నాను. ఈ రోజు అధికారికంగా పార్టీ పదవులు చేపట్టబోతున్న మన కుటుంబ సభ్యులందరికీ కూడా మన పలాస నియోజకవర్గం తరఫున మీకు శుభాకాంక్షలు, అభినందనలు తెలియజేసుకుంటున్నాను. తెలుగుదేశం పార్టీ ఇప్పుడే మనం పూలమాల వేసి గౌరవించుకున్నాం. ఏమి అవసరం లేకపోయినా తెలుగు వారి గౌరవ మర్యాదల గురించి, ఆత్మ గౌరవం గురించి ఎటువంటి స్వార్థం లేకుండా పెట్టిన పార్టీ కాబట్టే ఈ రోజు ప్రతి తెలుగువాడు మా తెలుగుదేశం పార్టీ అని నర నరాన జీర్ణించుకొని ఎన్ని ఇబ్బందులు ఎదురైనా, ముఖ్యంగా గత 5 సంవత్సరాలు ఎదురైన ఇబ్బందులు అది మామూలు ఇబ్బందులు కావు, నాకు తెలుసు. ఒక గ్రామ స్థాయి కార్యకర్తల దగ్గర నుండి ఆఖరికి మన అధినేత చంద్రబాబు నాయుడు వారి వరకు ఎలాంటి కష్ట నష్టాలు గురి చేశారో మనందరికీ తెలుసు. ఆ రోజు కాపాడింది ఒక్కటే, మనతో మన తెలుగుదేశం కుటుంబం ఉంది, ఈ కుటుంబాన్ని ఎవరు విడదీయలేరని ఒక నమ్మకమే ఈ రోజు మళ్ళీ మనందరినీ ఈ రోజు మళ్ళీ అధికారంలోకి తీసుకొని వచ్చింది.
చాలా మంది ఇబ్బందులకి భయపడి చెదిరిపోయారు. కానీ నిజంగా చాలా గర్వంగా చెప్పుకుంటానండి, పలాస నియోజకవర్గంలో 2019 నా ఓటమి తర్వాత ఒక్క తెలుగుదేశం కార్యకర్త కానీ నాయకుడు కానీ పార్టీని వదిలి వెళ్ళలేదు కాబట్టి ఈ రోజు పార్టీ ఈ స్థానానికి వచ్చిందని గర్వంగా చెప్పుకుంటాను. అది తెలుగుదేశం కుటుంబ సభ్యులకి పార్టీ పట్ల ఉన్న నిబద్ధత. ముందుగా ఈరోజు పసుపు బట్టలు వేసుకొచ్చిన వారికి నా ముందుగా శుభాకాంక్షలు చెప్పుకుంటున్నాను. మరి చెప్పినా కూడా పసుపు బట్టలు వేసుకోలేని వారికి తర్వాత శుభాకాంక్షలు చెప్తున్నాను. దయచేసి కొంతమంది సోదరులు ఏదో కారణాలు చెప్పారు, ఉతకలేదు, ఇస్త్రీ పెట్టలేదని. నాకు తెలిసి ఒక్క పసుపు చొక్కా ఉన్నా ఖచ్చితంగా ఉతికి ఇస్త్రీ పెట్టి లోపలే ఉండుంటది. మరి ఆ పసుపుని దయచేసి కనీసం కొన్ని ఫంక్షన్లకైనా పసుపు బట్టలు, ఈరోజు శివాజీ గారు ఉంటే అసలు ఇంకోలానే ఉండేది. దయచేసి ఇలాంటి ఫంక్షన్స్ కి పసుపు వేసుకురావడం ఒక గర్వకారణం అండి. మనం తెలుగుదేశం అనేది చూసిన ప్రతి ఒక్కరికి అర్థమయ్యేలాగా ముందు ముందు కూడా పసుపు చొక్కాలు వేసుకొని రావాల్సిందిగా నా సోదరుని కోరుకుంటున్నాను. ఇక ఈనాటి కార్యక్రమం, పార్టీని అధికారంలో నిల్చోబెట్టాక రాష్ట్ర పార్టీ చేత గతంలో కాకుండా ఎన్నో వడపోతలు, మనం ఎవరెవరు ఏ పదవులు కావాలనుకున్నాం ఇక్కడ నుంచి పేర్లు వెళ్ళాక వాటి మీద ఐవీఆర్ఎస్ సెలెక్ట్ చేసి ఈవెన్ గ్రామ స్థాయి కమిటీ కూడా మీ అందరికీ ఫోన్ కాల్స్ వచ్చి సెలెక్ట్ చేసి ఈ రోజు ఎన్నుకోబడిన గ్రామ కమిటీ తెలుగుదేశం కుటుంబ సభ్యులకు, మండల కమిటీ పెద్దలకు, అలాగే బూత్ స్థాయి ప్రతి ఒక్కరికి కూడా తెలుగుదేశం పార్టీ చేత ఈ రోజు గుర్తింపబడిన ప్రతి ఒక్కరికి కూడా మరొకసారి శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాను. ఒక్క మాట చెప్పారు, జైల్లో పెట్టింది నాకు మిమ్మల్ని కాదు కదా, నాకు ఈరోజు రాష్ట్ర అభివృద్ధి ముఖ్యం. ఇలా పగలు ప్రతీకారాలతో ఆంధ్ర రాష్ట్రం ఉంటే ఎవరు వస్తారు రేపు ఇక్కడ ఇండస్ట్రీ పెట్టడానికి? ఏ కంపెనీలు వస్తాయి? వచ్చిన వాళ్ళకి ఆంధ్ర రాష్ట్రం సుఖ సంతోషంగా ఉంటుంది, ప్రశాంతంగా ఉంటుంది అన్న భరోసా ఇవ్వగలిగితే ఈరోజు మనకు ఉద్యోగాలు వస్తాయి. ఉద్యోగాలు ఎక్కడి నుంచి? మీ నుంచి రావండి, కంపెనీలు పెట్టాలి. కంపెనీలు పెట్టే ఆ యజమానికి ఈ ప్రాంతంలో నేను కంపెనీ పెట్టాలంటే కనీసం 50-60 సంవత్సరాలు ఇక్కడ మీరు కంపెనీ నడుపుకోవాల్సిన నమ్మకం కలిగించాలి. అంతేగాని 5 సంవత్సరాలకు ఒకసారి గవర్నమెంట్ మారినప్పుడల్లా ఇబ్బంది పడతారన్న ప్రచారాన్ని గత గవర్నమెంట్ చేసి చూపించింది.
రాష్ట్ర అభివృద్ధి పక్కన పెట్టి కక్ష సాధింపు చర్యలతో ముందుకెళ్లారు. వాళ్ళకి తగ్గ గుణపాఠం ప్రజలు కామ్గా ఉన్న ఓటు వేసి దగ్గర చేసి చూపించారు. ప్రజలు అన్ని గమనిస్తున్నారు. దయచేసి ఈ సందర్భంగా మీ సోదరిగా, మీ శాసనసభ్యులుగా చెప్పేది ఏంటంటే, నేను గెలిచాను సరిపోలేదు, అవ్వలేదు. రేపు ఉదయం సర్పంచ్ ఎన్నికల్లో, ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎన్నికల్లో, మున్సిపాలిటీ ఎన్నికల్లో తెలుగుదేశం సపోర్ట్ చేసిన వాళ్ళు, తెలుగుదేశం కలిసి మించిన ప్రతి ఒక్కరిని గెలిపించే బాధ్యత ఈ రోజు నన్ను గెలిపించిన ప్రతి ఒక్కరు తీసుకున్నప్పుడే చంద్రబాబు నాయుడు గారు 100% మనం సాధించగలం. రెచ్చగొట్టే వాళ్ళు ఉంటారు. అబద్ధ గెలిచిన తర్వాత ఇంత పెద్ద స్థాయిలో మనందరం కలిసి ఏర్పాటు చేసుకున్న మొదటి కార్యక్రమం. 16 నెలలుగా మీరు నా మీద నమ్మకం ఉంచి గెలిపించాక నా పనితీరుని మీకే వదిలివేస్తున్నాను. చాలా మంది ఈరోజు శిరీషమ్మ పెద్దగా కొంతమంది మీద కక్ష తీర్చుకోవట్లేదు, ఎవరిని వాళ్ళు మనల్ని ఇబ్బంది పెట్టినట్టు ఇబ్బంది పెట్టట్లేదు అంటున్నారు. ఒకటే చెప్తున్నానండి, మనలాంటి మనుషులకి అలాంటి పశువులకి తేడా ఉండాలి కదా. అలాగని ఈ రోజు మన జోలికి వచ్చి వాళ్ళు ఎవరినైతే వదిలిపెట్టని మీకు చెప్తున్నాను. ఒక్కసారి సహనం ఉంటది. గతంలో అధికారంలో ఉన్నప్పుడు అహంకారంతో కళ్ళు నెత్తి మీదకి ఎక్కి వాళ్ళు ప్రవర్తించారు. ఈ రోజు అలాంటి పనులు శిరీషమ్మే కాదు, పలాస నియోజకవర్గంలో పార్టీని అభిమానించే ఏ కార్యకర్త చేయరు. అయితే అలాగని మా సహనాన్ని పరీక్షించాలనుకుంటే మాత్రం ఖచ్చితంగా మీరు కోరుకున్నట్టే వాళ్ళకు కూడా ఇబ్బందులు ఎదురవుతాయి. ఇప్పటికే మొదలయ్యి మీ అందరికీ తెలుసు. అయితే నేను మీ ద్వారా కోరుకుంటుంది ఒకటే, అభివృద్ధి. అప్పలరాజుని కాదని తెలుగుదేశం పార్టీని, శిరీషమ్మని మీరు మీతో పాటు ప్రజలు గెలిపించినందుకు పలాసని ఏం చేశారంటే చెప్పుకున్న స్థాయిలో మనం ఉండాలి. రేపు ఉదయం మనం వెళ్ళబోతున్న స్థానిక సంస్థల ఎన్నికల్లో 100కి 100% మనం ప్రతి గడప దగ్గరికి వెళ్ళి ఓటు అడిగినప్పుడు ఈ 16 నెలలు మనం ఏం చేశామో మనకి కళ్ళకు కట్టినట్లు చెప్పగలగాలి. కాబట్టి ఈరోజు అభివృద్ధి తప్పితే ఇంకొక అరాచకం మీద దృష్టి పెట్టట్లేదు, పెట్టబోను కూడా. ఒక్కసారి ఈ సందర్భంగా కుటుంబ సభ్యులు కాబట్టి ప్రతిదీ ఉన్నది ఉన్నట్టు మీతోనే మాట్లాడాలి కాబట్టి, ఎందుకంటే ఈ రోజు నేను గెలిచింది నా గొప్పతనం కాదు, కానే కాదు. ఈ రోజు ఇక్కడున్న నియోజకవర్గ స్థాయి, గ్రామ స్థాయి, మండల స్థాయి, ప్రతి వార్డు స్థాయిలో ఉన్న ప్రతి కార్యకర్త నా గురించి కష్టపడ్డారు కాబట్టి ఏదో ప్లేస్ లో ఉన్నాను. కానీ ఇది శిరీష గొప్పతనం కాదే కాదని నాకు తెలుసు.
ఇక్కడ పదవుల పేర్లు వేరు తప్పితే ప్రతి ఒక్కరం ఇక్కడ నాయకులమే. ప్రతి ఒక్కరికి కూడా పార్టీ పట్ల బాధ్యత ఉంది. ముఖ్యంగా చాలా 16 నెలల తర్వాత ఇంతమంది సభ్యులను కలిసినందుకు నా కుటుంబం కాబట్టి కొన్ని మాటలు మొహమాటం లేకుండా ఉన్నది ఉన్నట్టు మాట్లాడదలుచుకున్నాను.
ఆపద్బాంధవుడు, అనాథ రక్షకుడు, ఏవీ నగరం శ్రీ శ్రీదేవి భూదేవి సమేత శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి. 7 శనివారాలు వెంకన్నగా విరాజిల్లుతున్న శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామిని దర్శించుకోండి, భక్తి పారవస్యం పొందండి. 7 శనివారాల వ్రతం ఏడేడు జన్మల పుణ్యఫలం. శ్రీ శ్రీదేవి భూదేవి సమేత శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి దేవస్థానం, ఏవీ నగరం, తొండంగి మండలం, కాకినాడ జిల్లా.